సత్యసాయి జిల్లా పెనుగొండ మండల కేంద్రంలో మడకశిర రోడ్డులో శనివారం అక్రమ మద్యం ధ్వంసం చేశారు. పోలీసులు, సెబ్ అధికారులు వివిధ అక్రమ కేసుల్లో దొరికిన దాదాపు అరవై ఎనిమిది లక్షల విలువైన మద్యాన్ని జేసీబీతో ధ్వంసం చేశారు. సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న పర్యవేక్షణలో ఏఎస్పీ విష్ణు, డీఎస్పీ ఆర్ల శ్రీనివాసులు సమక్షంలో కార్యక్రమం జరిగింది. ఎస్పీ రత్న మీడియాతో మాట్లాడుతూ అక్రమ మద్యం పట్టుకుని ఇన్ని కర్ణాటక మద్యాన్ని పట్టుకున్న జిల్లా పోలీసులకు, సెబ్ అధికారులకు అభినందనలు తెలిపారు.
ఆ ఖాళీ బాక్స్ తీసుకో, ఖాళీ పెద్ద బాక్స్ ఖాళీ.
నేను అదే పక్క తీసుకొస్తే
ఏరులో పారుతున్న మద్యం అంటే ఇదే ఇట్లా ఉడికిల్లా.
లో గత పది నెలలుగా ఎస్ఈబి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో మరియు పోలీస్ సిబ్బంది కలిసి చేసినటువంటి ఎన్ఫోర్స్మెంట్ వర్క్, ఈ ఎస్పెషల్లీ ఎన్డిపిఎల్ లిక్కర్కి సంబంధించి ఐడి లిక్కర్, తర్వాత D P L liquor more than quantity ఉన్నటువంటి దానిలో సుమారు అరవై ఎనిమిది లక్షలు ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు విలువ చేసేటువంటి ప్రాపర్టీని పద్నాలుగు వందల పదిహేడు కేసుల్లో సీజ్ చేయడం జరిగింది. దాన్ని అంతటి కూడా ఈరోజు ఇక్కడ సుమారు పదివేల పదిహేను పాయింట్ ఫోర్ సెవెన్ లీటర్స్ యొక్క ఈ లిక్కర్ ఏదైతే ఉందో అది మూడు రకాలు నాలుగు రకాల లిక్కరు, దాన్ని ఈరోజు మనం ఇక్కడ డిస్ట్రాయ్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొత్తం సీజర్స్లో, ఈ మొత్తం ఎన్ఫోర్స్మెంట్లో ఎస్ఈబి తరఫున అడిషనల్ ఎస్పీ ఎస్ఈబి గారు మరియు ఏఈఎస్ ఆఫీసర్ అండ్ వారి సిబ్బంది, అట్లాగే మన పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది, అన్ని రకాల ఏవైతే police station, border police stations ఉన్నాయో ఎక్కువగా ఆ స్టేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ సిబ్బంది కూడా కలిసికట్టుగా పనిచేసి గత పది నెలల్లో ఈ ఇంత మొత్తం సీజ్ చేయడం అనేది చాలా అభినందించదగినటువంటి విషయం. ఆ ఆఫీసర్స్ని మరియు సిబ్బందిని కూడా హృదయపూర్తిగా అభినందిస్తున్నాం. ఇదే టెంపోని ఇంకా ముందు కొనసాగిస్తూ ఫ్యూచర్లో కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వీటిపైన ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకా కూడా సిబ్బందికి సంబంధించినటువంటి కొరతలు, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా విచారించి పరిష్కరించి మరింత పటిష్టంగా పనిచేయడానికి మేము కృషి చేస్తాం. ఈ లిక్కర్కు సంబంధించి ఎస్సీబీ వాళ్ళు ఇరవై మూడు ఐడి కేసు ఐడి కేసెస్ ఇరవై మూడు ఎస్సీబీ వాళ్ళు పెడితే పోలీస్ పన్నెండు, మొత్తం ముప్పై ఐదు కేసులు పెట్టారు. అట్లాగే ఎన్డిపిఎల్లో పోలీస్ రెండు వందల ముప్పై నాలుగు, ఎస్సీబీ ఎనిమిది వందల యాభై ఒకటి, డిపిఎల్లో పోలీస్ రెండు వందల యాభై మూడు, పోలీస్ నలభై నాలుగు, ఎస్సీబీ రెండు వందల యాభై మూడు, మొత్తం రెండు వందల తొంభై ఏడు కేసులు పెట్టారు. ఓవరాల్గా అన్ని కేసులు పద్నాలుగు వందల పదిహేడు కేసులు పెట్టడం జరిగింది. పోలీస్ రెండు వందల తొంభై, ఎస్సీబీ పదకొండు వందల ఇరవై ఏడు కేసులు. సో ఇవన్నీ కూడా అందరూ కలిసికట్టు పనిచేశారు కాబట్టి వీరిని నేను హృదయపూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే ఫ్యూచర్లో కూడా మనం మరింత పటిష్టంగా పనిచేస్తాము. ఈ యాక్టివిటీస్ని నిర నిరంతరం అంటే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జాబితాను రెడీ చేసి వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదో అప్పుడు కేసు ఒకటి పెట్టేసి పంపించడం లాంటిది కాకుండా ఇంకా చట్టాలు, కఠినమైన చట్టాలు ఏమైతే ఉంటాయో వాటిని స్టడీ చేసి అవి వాళ్ళపైన ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ యాక్టివిటీస్ని పూర్తిగా నివారించడానికి మేము కృషి చేస్తాం. Thank you.